అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏమండోయ్ శ్రీవారు ఒక మాట ఎపిసోడ్ 101. బృందా చేసే అల్లరి వింటూ నవ్వుకుంటూ, సరే నేను స్టార్ట్ అవ్వాలి, సో కొంచెం ప్యాకింగ్ చేసుకోవాల్సినవి ఉన్నాయి, నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు అంటూ కాల్ కట్ చేశాడు సంజయ్. ఇక నైట్కి బస్ ఎక్కేశాడు. నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్కి హైదరాబాద్కి రీచ్ అయ్యాడు సంజయ్. బృంద ముందు రోజు రాత్రి నుంచే హడావిడి చేయడం మొదలు పెట్టేసింది. నేను వైజాగ్ వెళ్తున్నాను, మళ్ళీ 4-5 డేస్ తర్వాత వస్తా అంది కల్పన ఇంకా సంధ్యాని చూసి గెంతుతూ. చూడవే, మన ఇద్దరిని వదిలేసి వెళ్ళిపోతున్నా అన్న కనీసం బాధ కూడా లేకుండా ఎలా ఎగురుకుంటూ గెంతుకుంటూ ఉందో అంది కల్పన సంధ్య వైపు చూస్తూ. హలో మేడం, ఇక్కడ ఒంటరిగా అయ్యేది నేను ఒక్కదాన్నే, ఆ కార్తిక్ గాడు ఉన్నాడుగా నీకు, అసలే లేత ప్రేమికులు దేవుడా అంటూ కల్పనని ఆట పట్టించడం మొదలుపెట్టింది సంధ్య. నిన్ను అంటూ సంధ్య వెనుక పడటం స్టార్ట్ చేసింది కల్పన. ఇక ఆఫీస్లో త్వరగా వర్క్ కంప్లీట్ చేసుకొని లీవ్ లెటర్ కూడా ధీరజ్కి సబ్మిట్ చేసి బయటికి వచ్చింది. అప్పటికే కార్తిక్ వీళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉండటంతో, అవునరా ఈరోజు ఎందుకు ఆఫీస్కి రాలేదు? తన బ్యాగ్ కార్తిక్ గాడికి ఇస్తూ అడిగింది బృంద. ఏమోనే అస్సలు రావాలనిపించలేదు, అందుకే రాలేదు చెప్పాడు కార్తిక్. రే నువ్వు లైఫ్లో మంచిగా సెటిల్ అయితేనే కల్పనతో నీకు పెళ్ళి, లేదంటే మా ఆయన చచ్చినా నీకు కల్పననివ్వడు అంది బృంద. సరేలేవే, ఒక్కరోజు ఆఫీస్కి లీవ్ పెట్టినంత మాత్రాన ఏమైపోదు అంటూ సైలెంట్గా కల్పనకి సైట్ కొట్టుకునే పనిలో పడ్డాడు. అది గమనించిన సంధ్య కల్పన వైపు చూస్తూ, ఒసే వెళ్ళవే, అడో తెగ నిన్నే చూస్తూ సైట్ కొట్టుకుంటున్నాడు, ఇంకొంతసేపు ఆగితే ఎదురొచ్చే మనుషుల్ని కూడా చూడకుండా వాళ్ళని గుద్దుకుంటూ నడిచేస్తాడు, మళ్ళీ యాక్సిడెంట్స్ అయిపోతాయి అంటూ ఆట పట్టిస్తూ చెప్పడంతో కల్పన కార్తిక్ వైపు కోపంగా చూసింది. బృంద సంధ్య పక్కకి వచ్చి సంధ్య చేయి పట్టుకొని ముందుకి వెనక్కి ఊపుతూ నడుస్తూ ఉంది. అవును, ఇంతకీ సార్ హైదరాబాద్కి రీచ్ అయ్యారా అనుమానంగా అడిగింది. యాక్చువల్లీ నేను కాల్ చేస్తుంటే లిఫ్ట్ చేయడం లేదు బాబు, నాకు తెలిసి టైమింగ్ ప్రకారం అయితే ఈ పాటికి హైదరాబాద్కి రీచ్ అయిపోవాలి అనుకుంటూ మళ్ళీ సంజయ్కి కాల్ చేసింది. ఈసారి ఫోన్ లిఫ్ట్ చేశాడు సంజయ్. హలో సంజు, ఎక్కడున్నారండి వినయంగా విధేయతగా అడిగింది. హలో, ఇది నా భార్య బృందాయనా నవ్వు ఆపుకుంటూ అడిగాడు సంజయ్.
ఆ మాటకి కోపంగా ఫోన్ వైపు చూస్తూ, కాదు మీ సీనియర్ అమ్మాయి. హో స్వీటీ నువ్వా? అయినా నా భార్య మొబైల్ నీ దగ్గరికి ఎలా వచ్చింది? నవ్వుకుంటూ అడిగాడు. ఆ మాటకి మరింత కోపంగా, ఏంటి దాంతో మాట్లాడాలి అని అంత ఆశగా ఉందా? అయితే దాని దగ్గరికి వెళ్ళు, నా దగ్గరికి ఎందుకు రావడం? నేనేమి రాను వైజాగ్, నేను ఏ ట్రీట్మెంట్ కూడా చేయించుకోను అంది బృంద అలుగుతూ. హలో, నేనేం స్టార్ట్ చేయలేదు, నువ్వే స్టార్ట్ చేసావు. అయినా ఒక 2 సార్లు ఫోన్ లిఫ్ట్ చేయలేదు అంటే అర్థం చేసుకోవాలి బంగారం, కానీ ఇలా ఫోన్ల మీద ఫోన్లు చేయొచ్చా? అడిగాడు సంజయ్. మాట్లాడకు నాతో, అయినా వచ్చావా లేదా తెలుసుకుందామని కాల్ చేశాను, అది కూడా తప్పేనా? సరే కానీ ఆఫీస్ అయిందా? హా అయింది కాబట్టే కదా కాల్ చేశాను. సరే హాస్టల్కి వెళ్ళొద్దు, బయటే ఉండండి, వస్తున్నాను, ఒక 10 to 15 మినిట్స్లో అక్కడ ఉంటాను అంటూ కాల్ కట్ చేశాడు సంజయ్. మళ్ళీ ఏమైంది మేడం గారికి ఇంతలోనే? అడిగాడు కార్తీక్ సంధ్య వైపు చూస్తూ. పాపం ఇదే గెలుక్కుంటది, మళ్ళీ సార్ ఏమైనా అంటే ఫీల్ అయిపోతుంది. మనం కాదు కానీ పాపం సంజయ్ సార్ దీన్ని లైఫ్ లాంగ్ ఎలా భరిస్తారో ఏంటో అంది సంధ్య బృందా వైపు చూస్తూ. ఆ మాటకి బృందా సీరియస్గా చూడటంతో అక్కడి నుంచి కల్పన పక్కకి చేరిపోయింది. ఒసే ఏంటే ఆ చూపు, చూపులతోనే చంపేస్తావా ఏంటి? అడిగింది సంధ్య కొంచెం భయంగా. నిజంగానే చంపేస్తాను అరిచి చెప్పింది బృంద. సరే ఇదే మాట మీదుండు అంటూ దూరంగా సంజయ్ వస్తూ కనిపించడంతో సంజయ్ దగ్గరికి పరుగు తీసింది. సంధ్య వెనకే పరుగు తీసింది బృందా కూడా. సంధ్య ముందుగా సంజయ్ దగ్గరికి చేరుకుని, సార్ సార్ నన్ను కాపాడండి సార్, ఇది నన్ను చంపేసేలా ఉంది సార్ అంది సంధ్య సంజయ్ వెనక దాక్కొని బృందాని చూపిస్తూ. సంజయ్ బృందా వైపు కోపంగా చూస్తూ, అసలు ఎందుకు పరిగెడుతున్నా, ఏమనుకుంటున్నావు నువ్వు? ఇంకా సంధ్య నువ్వు, నీకు తెలుసు కదా దానికి అక్కడ స్టిచెస్ పడ్డాయి, ఇంకా పూర్తిగా రికవర్ అవ్వలేదు అని, అయినా ఎందుకు నువ్వు ఇలా బిహేవ్ చేస్తున్నావు అంటూ ఇద్దరికి క్లాస్ పీకడం మొదలుపెట్టాడు. ఇంతలో అక్కడికి వచ్చారు కార్తిక్, కల్పన. బృందాకి సంధ్యాకి ఇద్దరికి అప్పటికే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎనీ టైం అవి బయటికి రావడానికి సిద్ధంగా ఉన్నాయి. సంజయ్ తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, అదంటే తింగర్ది తిక్కది, నువ్వైనా చూసుకోవాలి కదా సంధ్య అడిగాడు సంజయ్ కూల్గా. సారీ సార్, నేను ఆ విషయమే మర్చిపోయాను, ఇంకెప్పుడు ఇలాంటి తప్పు జరగదు. సరే అంటూ బృందా వైపు చూశాడు. బృంద తన కన్నీళ్లు తుడుచుకొని అక్కడి నుంచి హాస్టల్ వైపు నడిచింది. బృందా నీ బ్యాగ్ తెచ్చుకోవడానికి వెళ్తున్నావా? సరే ఫాస్ట్గా వచ్చే, ఇక్కడే ఉంటాను అంటూ కార్తిక్ వైపు చూశాడు.
కార్తీక్ కొంచెం భయంగా చూశాడు సంజయ్ వైపు. సంజయ్ కార్తీక్ భుజం మీద చేవేసి పదరా అలా వెళ్దాం అంటూ సంధ్య వైపు కల్పన వైపు చూస్తూ, మేమిద్దరం పక్క స్ట్రీట్లో పానీపూరి బండి ఉంది కదా, అక్కడ ఉంటాం, మీ ముగ్గురు రండి, I mean Brinda వచ్చాక దాన్ని తీసుకొని రండి అంటూ కార్తీక్ని తీసుకుని ముందుకి నడిచాడు. నేను నీకేం చెప్పానురా అడిగాడు సంజయ్ కూల్గా. సార్ అది టంగ్ స్లిప్ అయింది సార్. నీకు చిలక్కి చెప్పినట్టు చెప్పా, కాలేజ్ అయిపోయాక నీట్గా నువ్వు లవ్ చేసుకోరా పెళ్లి చేసుకోరా అని, కానీ నువ్వేం చేసావు, ఇప్పుడే నీ లవ్ చెప్పావు. ఇదిగో ముందే చెప్తున్నా, ఇద్దరూ లైఫ్లో మంచిగా సెటిల్ అయితేనే మీ ఇద్దరి పెళ్లి జరుగుతుంది, లేదంటే నువ్వు కల్పన మీద హోప్స్ వదిలేసుకో అన్నాడు సంజయ్. సార్ అలా అనొద్దు, ఖచ్చితంగా నేను లైఫ్లో సక్సెస్ అవుతాను, అలా సక్సెస్ అయిన తర్వాతే మీరు మాకు పెళ్లి చేయండి, కానీ ఇంకొకసారి అలా చెప్పొద్దు సార్. అబ్బా ఏంట్రా నిజమే అడిగాడు సంజయ్ వెటకారంగా. సార్ మీరు మరీ ఏడిపించేస్తున్నారు సార్. అంటే వరసకి బామ్మర్దివి కదరా, అందుకే ఏడిపిస్తున్నానులే. మేము ఇంకా మీరు బృందాన్ని ఎలా భరిస్తున్నారో అనుకుంటున్నాం సార్, కానీ నాకు ఇప్పుడే అర్థమైంది ట్రూత్ ఏంటి అంటే బృందాయే మిమ్మల్ని భరిస్తుంది, అది మాత్రం నిజం సార్ అన్నాడు కార్తీక్ బిక్కమొహం వేసుకొని. ఆ మాటకి పడి పడి నవ్వుతూ ఉన్నాడు సంజయ్. ఏంటి బాబు మళ్ళీ చెప్పు, బృందా నన్ను భరిస్తుందా? చాలే, ఎవరైనా వింటే నిజం అనుకుంటారు. అయినా నేను దాంతో ఉంటుంది మహా అయితే ఒక 4 months నుంచి, కానీ మీరు 4 + 2 years 6 years నీకు దాని గురించి తెలియదా అడిగాడు సంజయ్. సార్ కానీ మీరు మరీ ఏడిపించేస్తున్నారు. ఆ మాటకి నవ్వుతూ, ఇంతకీ కల్పన ఏమాన్సర్ చెప్పింది? ఓకే చెప్పింది సార్ అన్నాడు సిగ్గుపడుతూ. సర్లే గాని తను ఓకే చెప్పింది కానీ సంబరపడిపోకు, ఇంటర్న్షిప్ మీద కాన్సన్ట్రేట్ చేయి, అర్థమైందా అంటూ ఇలా మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి వచ్చారు కల్పన, బృంద ఇంకా సంధ్య. ఇక నైట్ 8 వరకు ఐదుగురు బయట తిరిగేసి సంజయ్ వాళ్ళు తిరిగి స్టార్ట్ అవ్వడంతో కల్పన, కార్తీక్, సంధ్య ముగ్గురు తిరిగి హాస్టల్కి చేరుకున్నారు. ఇక నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్కి వైజాగ్ చేరుకున్నారు సంజయ్ ఇంకా బృంద. ఆ రోజు బృంద వస్తుంది అని తనకి ఇష్టమైన వంటలన్నీ ప్రిపేర్ చేస్తూ ఉన్నారు శాంతి గారు. ప్రసాద్ గారు కూడా ఆఫీస్కి హాఫ్ డే లీవ్ పెట్టి మరీ తొందరగా ఇంటికి వచ్చేశారు. శాంతి, సంజయ్ బృంద వచ్చారా? ఇంట్లోకి వస్తూ వస్తూనే భార్యని అడుగుతూ ఉన్నారు ప్రసాద్ గారు. లేదండి, ఇందాక ఎక్కడో ఒక దగ్గర బండి అరగంట సేపు ఆపేశాడంట, ఇంకా ఇప్పుడే గాజువాక దాటారంట, వచ్చేస్తారు, నాకు తెలిసి ఇంకా ఒక అరగంటలో వచ్చేస్తారు అన్నారు శాంతి గారు నవ్వుతూ. బృందాకి ఇష్టమైన వంటలన్నీ చేశావా? పాపం అక్కడ ఏం తింటుందో ఏంటో అన్నారు ప్రసాద్ గారు. హా, దానికి ఇష్టమైనవన్నీ చేశాను. మీరు ఐస్ క్రీమ్ తీసుకొచ్చారా? అయ్యో, దాని సంగతే మర్చిపోయా, ముందు తీసుకుని వెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టు అంటూ ఆయన తెచ్చిన ఐస్ క్రీమ్ బ్యాగ్లో నుంచి తీసి శాంతి గారి చేతిలో పెట్టారు. సరే అయితే ఈలోపు నేను ఫ్రెష్ అయి వస్తాను అంటూ లోపలికి వెళ్ళిపోయారు ప్రసాద్ గారు. ఒక అరగంటకి ఇంటికి చేరుకున్నారు సంజయ్ ఇంకా బృందా. కాలింగ్ బెల్ సౌండ్కి ఫాస్ట్గా డోర్ వైపు పరుగు తీశారు శాంతి గారు. డోర్ ఓపెన్ చేసి చూసేసరికి ఎదురుగా సంజయ్ బృందా కనిపించడంతో, బృందా ఎలా ఉన్నావే, చూడు ఎలా చిక్కిపోయావో, అసలేం తింటున్నావే అంటూ అడుగుతూ ఉన్నారు శాంతి గారు. అత్తయ్య ముందు మమ్మల్ని లోపలికి రానిస్తావా? ఒక్క 2 నిమిషాలు ఇక్కడే ఉండండి అంటూ కొడుకుని కోడల్ని గుమ్మం దగ్గర ఆపేసి లోపలికి వెళ్ళి దిష్టి నీళ్లు తీసుకొచ్చి ఇద్దరికి దిష్టి తీసి అవి బయట పడేయడానికి వెళుతూ వీళ్ళని చూసి లోపలికి వెళ్ళమని చెప్పారు. సంజయ్ బృందా నవ్వుకుంటూ లోపలికి వెళ్లారు. హాల్లో ప్రసాద్ గారు కనిపించడంతో మావయ్య అంటూ ఆయన దగ్గరికి పరుగున వెళ్ళి ఎలా ఉన్నారు మావయ్య అంటూ ప్రశ్నల వర్షం కురిపించింది. నేను బాగున్నాను తల్లి, నువ్వే బాగా చిక్కిపోయావు, ఇంకా 3 నెలలు అక్కడే ఉండాలి ఏంటో, ముందే బక్కగా ఉంటావు, దానికి తోడు ఇప్పుడు సరిగ్గా ఫుడ్ కూడా తీసుకోవడం లేదు నువ్వు. ఈ 3 నెలల్లో హస్తి పంజరం అయిపోతావేమో అనిపిస్తుంది. అక్కడ మీ పీజీలో నీకు ఫుడ్ ఏం పెట్టడం లేదా ఏంటి అడిగారు ప్రసాద్ గారు. అయ్యో అలా ఏం లేదు మావయ్య, అక్కడ ఫుడ్ బాగానే ఉంటుంది, కానీ ఒక్కొక్కసారి నాకు నచ్చని కూరలు చేస్తున్నారు, అంటే ఆనపకాయ కాకరకాయ లాంటివి. అలాంటప్పుడు ఏం తినబుద్దే కాదు, ఇక ఊరుకుంటున్నాను. బాగా ఆకలేస్తే బయట తింటున్నా. బయట ఫుడ్ కూడా కొంచెం స్పైస్ ఎక్కువ ఉంటుంది మనతో పోలిస్తే, కానీ 3 మంత్సే కదా మావయ్య, ఇట్టే గడిచిపోతాయి అంది బృందా. సరే ముందు వెళ్ళి ఇద్దరు ఫ్రెష్ అయ్యండి, మీ అత్తయ్య నీకోసమని నీకు ఇష్టమైన వంటలు కూరలు బిర్యానీ అన్నీ చేసింది, ఫాస్ట్గా వెళ్ళి వస్తే అందరం కలిసి తిందాం అన్నారు ప్రసాద్ గారు. ఓకే మావయ్య, 15 మినిట్స్లో వచ్చేస్తా అంది బృందా. నవ్వుతూ కోడలి వైపు చూస్తూ ఉన్నారు ప్రసాద్ గారు. బృందా లోపలికి వచ్చేసరికి అప్పటికే సంజయ్ ఫ్రెష్ అయ్యి నైట్ డ్రెస్ వేసుకొని తన తడి తల తుడుచుకుంటూ కనిపించాడు. అప్పుడే ఫ్రెష్ అయిపోయారా శ్రీవారు, టూ ఫాస్ట్ అంటూ చున్నీ మంచం మీదకి విసిరేసి కబోర్డ్ ఓపెన్ చేసింది. వెంటనే తన టవల్ పక్కకి విసిరేసి వెనక నుంచి బృందాన్ని గట్టిగా హత్తుకున్నాడు. ఒక్కసారిగా బొమ్మలా కొయ్యబారిపోయింది బృందా. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.